తెలంగాణ వచ్చిన తర్వాత మొదటిసారి జరుగుతున్న పుష్కరాలు ఇవి, సరస్వతి పుష్కరాలు. దీనికి దాదాపు మూడు నెలల నుంచి కూడా శ్రీధర్ బాబు గారు వారి నియోజకవర్గంలో ఉంది, వారు మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మరి మేము ఒకటికి నాలుగు సార్ల రివ్యూ మీటింగులు పెట్టి మరి ఈ పుష్కరాలు చాలా అంగరంగ వైభవంగా జరగాలి, తెలంగాణ ప్రాంతంలో మరి ఈ విధంగా పుష్కరాలు జరుగుతాయా అని ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా మన రాష్ట్రం వైపు చూడాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి మరి అందరి అభిప్రాయాలు సేకరించి ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా తీసుకొని ఈరోజు ఈ యొక్క పుష్కరాలు ఈ రోజు మొదలు పెట్టడం జరిగింది. మరి ఇక్కడ ఈ ప్రాంతం అంతా చూసినప్పుడు ఒక పండగ వాతావరణం ఉంది. మరి ఎక్కడా లేని విధంగా మొదటిసారి మన తెలంగాణలో ఇంత పెద్ద ఎత్తున ఈ పుష్కరాలు జరుపుకుంటా ఉన్నాం. మరి గతంలో మనకు హారతి కార్యక్రమం లేకుండే, దాన్ని కూడా ప్రత్యేకంగా కాశీ నుండి వాళ్ళని పిలిపించి ఈడ గోదావరి హారతి ఇవ్వాలని ఒక ఆలోచనతోటి వారిని కూడా పిలిపించడం జరిగింది.